Hi friends, welcome back to our channel Ismart Uma talks. vepachettu మొదట్లో ఇది పడేస్తే గనక కేవలం కొన్ని క్షణాల్లోనే మీకు ఇష్టమైన వారికి మీకు మధ్య ఉన్నటువంటి ఆ సమస్య అనేది పోయి వారి దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ లేకపోతే మెసేజ్ రావటం కానీ ఇట్లా వారి దగ్గర నుంచి మీరు ఊహించినటువంటి ఏదో ఒక రెస్పాన్స్ అనేది రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. వేపచెట్టు గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏమీ లేదు. ఈ పరిహారాల్లో వేప చెట్టుతో చేసేటటువంటి పరిహారం మనకి ఏదైనా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. ఎందుకు అనంటే వేపచెట్టు మనకు సాక్షాత్తు దేవతా వృక్షం. మనకి ఇదివరకు రోజుల్లో పల్లెటూరుల్లో ప్రతి ఒక్కరికి ఇంటింటికి కూడా వేప చెట్టు ఉండేది. ఇప్పటికి కూడా చూడండి, మన అమ్మమ్మల ఇళ్లల్లో కానీ లేకపోతే నాయనమ్మల ఇళ్లల్లో కానీ ఇట్లా ఏంటంటే వేప చెట్లు పల్లెటూరుల్లో మనం వెళ్తే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సిటీస్లో ఏంటంటే అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడన్నా రోడ్డు పక్కన కానివ్వండి, లేకపోతే ఏదన్నా గుడి బయట కానివ్వండి, ఇట్లా పార్కుల్లో కొన్ని చోట్ల ఏంటంటే ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి అయితే ఇళ్లల్లో ఉంటాయి కానీ తక్కువ. ఇప్పుడు ఈ రోజుల్లో వేప చెట్లు కనిపిస్తాం అనేది తక్కువ. వేపచెట్టు మనకు ఆరోగ్యపరంగా ఎంత మంచిదో పరిహారానికి కూడా అంతే మంచిదన్నమాట. వేపచెట్టు గాలి పీల్చుకున్న మనకు వెనకటి రోజుల్లో ఏంటి వేప పుల్లలతో పళ్ళు తోముకునేవాళ్ళు. ఎందుకంటే చిగుళ్ళు కానీ ఇట్లా పళ్ళు కానీ బాగా దృఢంగా ఉండి పంటికి సంబంధించినటువంటి సమస్యలు కానీ నోటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి అని చెప్పేసేసి అంత మంచి అనమాట. అలాగే వేపాకులు కూడా స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయటం వలన ఏదన్నా చర్మానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయి అనమాట. అట్లా కాసేపు వేప చెట్టు కింద కూర్చుంటే ఆ గాలి అనేది ఎంతో మంచిదనమాట. ఆరోగ్యం చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఇట్లా వేప చెట్టుతో మనకి ఏది చూసుకున్నా ఆరోగ్యపరంగా చూసుకున్నా, అలాగే మనకేంటంటే సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారు. అంటే మనకి అసలు ఆ వేప చెట్టును అట్ట తాకినా చాలు, చాలా వరకు కూడా మనకున్నటువంటి దోషాలు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం ఆరోగ్యపరంగా చూసుకున్న, పరిహార పరంగా చూసుకున్న ఏదైనా సరే మనకి చాలా చాలా మంచిది. ఇది చాలా మందికి తెలిసినటువంటి విషయమే, నేను ప్రత్యేకంగా చెప్పకపోయినా కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నా. ఇట్లా ఏంటంటే ఇష్టపడే వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మాకు మెసేజెస్ రావట్లేదు, మెసేజెస్ పెట్టినా కూడా చూస్తలేదు, ఫోన్స్ అయితే అసలు చేయటం లేదు, నంబర్స్ బ్లాక్లో పెట్టేస్తున్నారు. కొన్నాళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉన్న తర్వాత బ్రేకప్స్ చెప్పుకొని విడిపోతూ ఉంటున్నారు. కొంతమందిది ఏంటంటే వన్ సైడ్ లవ్, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటా ఉంటుంది. కొంతమంది ఏంటంటే సైలెంట్గా ఉంటారు. అంటే సడన్గా వాళ్ళ లైఫ్లోకి వచ్చేసేసి మీరంటే ఇష్టము, మీరంటే ప్రాణము, మీరు లేకుండా మేము బ్రతకలేము, మీరంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, అది ఇది అని చెప్పేసేసి చాలా చాలా రకాలైనటువంటి మాటలు చెప్పేసేసి తర్వాత ఏంటి అవతల వాళ్ళని కూడా వీళ్ళ దారిలోకి లాక్కొచ్చేసి తర్వాత వీళ్ళ పనుల్లో వీళ్ళు బిజీ అవుతూ ఉంటారు. అంటే అసలు వాళ్ళకి ఎటువంటి పరిచయం అనేది ఉండదు. పరిచయం లేకపోయినా సరే వీళ్ళంతట వీళ్ళే కదిలించుకొని వీళ్ళంతట వీళ్ళే చేసుకొని వాళ్ళని డిస్టర్బ్ చేసేసి వాళ్ళని వీళ్ళ దారిలోకి తీసుకొచ్చి సరే ఇక మన పని అయిపోయింది, ఇక వీళ్ళు మన దారిలోకి వచ్చారు అని అనుకోగానే ఇక ఫోనులు చేస్తే అంటే అప్పటిదాకా ఫోనుల్లో మాట్లాడిన వాళ్ళు ఫోన్లు మాట్లాడకపోవటం, మెసేజ్లు చూసిన వాళ్ళు మెసేజ్లు చూడకపోవటము, వాళ్ళ కోసం రకరకాల స్టేటస్లు పెడుతుంటే పట్టించుకోకపోవటము, అంటే అంతకు ముందర ఎంత కేరింగ్ అయితే ఉంటుందో, ఎంత అభిమానంగా అయితే ఉంటారో ఒక్కసారిగా అదంతా కూడా ఎగిరిపోయిద్ది అనమాట. ఇక పూర్తిగా ఒక కొత్త మనిషి అంటే అసలు మనిషి వాళ్ళల్లో నుంచి బయటకు వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళకి ఏంటంటే అసలు అర్థం కాదు, ఇదేంటి వాళ్ళే వచ్చారు, వాళ్ళే పలకరించారు, వాళ్ళే వెంటబడ్డారు, తీరా మనం కూడా మనసు మార్చుకొని వాళ్ళ లోకంలోకి వచ్చేసేసరికి ఇట్లా వదిలేసి వెళ్ళిపోయారేంటి అని చెప్పేసేసి వీళ్ళు ఏంటంటే ఆ క్వశ్చన్ కాడే అయిపోతారు. వాళ్ళేమో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతారు. వీళ్ళకి అర్థమయ్యేసరికి జీవితం అంతా అయిపోయిద్ది అనమాట. ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా ఉన్నారు బయట జనం, ఏంటంటే అన్ని రకాలుగా ఉన్నారు. కొంతమంది అబ్బాయిలు ఉన్నారు, కొంతమంది అమ్మాయిలు కూడా ఉన్నారు. ఇట్లా వాళ్ళు ఇంకా వీళ్ళు ఏంటంటే సిన్సియర్గా కావాలి కావాలి మాకు ఆ మనిషే కావాలి కాబట్టి ఇట్లా వాళ్ళ కోసం ఏంటంటే ఈ పరిహారాలు అనేవి యూజ్ అవుతాయి. ప్రేమతో దారికి తీసుకొచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి చాలామంది అంటారు. ప్రేమతో దారికి తీసుకొచ్చుకుంటే ప్రేమతోనే తీసుకొచ్చుకోవచ్చు, కానీ అందరికీ అవకాశం ఉండాలిగా. అలా తెచ్చుకోవాలంటే భార్యాభర్తలంటే ఇళ్లల్లో ఒకళ్ళు ఎదురుగా ఒకళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళని బ్రతిమలాడి బుజ్జగించి కాళ్ళు పట్టుకొని దారికి తీసుకొచ్చుకుంటాము. మరి ఇష్టపడే వాళ్ళు దూరంగా ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళు మరి ఫోన్స్ బ్లాక్ చేస్తారు, నెంబర్స్ డిలీట్ చేసేస్తారు, ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటారు. మరి వాళ్ళని తీసుకొచ్చుకోవటానికి అవకాశం అనేది ఉండదు కదా. కాబట్టి మనకు పూజలు ఎట్లాగైతే దేవుడికి పూజ చేసుకొని మన కోరిక తీర్చమని ఎట్లాగైతే చెప్పుకుంటామో ఈ పరిహారాలు కూడా అలాంటివేనమాట. మన సమస్యను తీర్చడానికి ఈ పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనకు ఆ మనిషే కావాలి కాబట్టి ఆ మనిషి లేని లైఫ్ మనం ఊహించుకోలేము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం అనేది చాలా యూజ్ అయ్యిద్ది అనమాట. ఈ పరిహారానికి రూపాయికి రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. ఇది అబ్బాయి అయినా అమ్మాయి అయినా భార్యాభర్తలైనా ఇష్టపడే వాళ్ళైనా వన్ సైడ్ లవర్స్ కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 8328334329. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే చక్కగా స్నానం చేసి ఆ పరిహారం చేసే రోజు, ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు. ఏ రోజు ఇంకా మీకు కొంతమంది వేప చెట్టు కాబట్టి శుక్రవారం కానివ్వండి, లేకపోతే గురువారం అయినా ఇట్లా గురువారం కానీ శుక్రవారం కానీ శనివారం కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఇట్లా మంగళవారం కూడా ఏంటంటే చాలామంది అమ్మవార్లకు పూజలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా మీకు ఏ రోజు అవకాశంగా ఉంటే ఏ రోజైనా మంచిదే, ప్రతిరోజు కూడా విలువైనదే, ప్రతి క్షణం కూడా విలువైనదే. మీకు సెంటిమెంట్గా ఉన్న రోజు ఏదైనా పర్వాలా, ఏ రోజైనా సరే మీకు కుదిరినప్పుడు చక్కగా చేసేసుకోండి. కానీ చక్కగా స్నానం చేసి కొన్ని నియమాలతో చేసుకోవాలి. ఉతికిన బట్టలు ధరించాలి, ఏవి పడితే అవి వేసుకోకూడదు. నలుపు రంగు బట్టలు కానీ లేకపోతే అచ్చంగా తెలుపు రంగు బట్టలు కానీ ఇలాంటివి వేసుకోకూడదు. మంచిగా ఎరుపు రంగువి కానీ ఆకుపచ్చ రంగువి కానీ క్రీమ్ కలర్ కానీ గోల్డ్ కలరు ఇట్లాంటివి, మళ్ళీ నిండు డీప్ బ్లూ కూడా వేసుకోకూడదు. అలాగే చినిగిపోయినవి, ఏదన్నా కాలినవి, ఎక్కడన్నా లైట్గా కాలితే బట్టల మీద అవేంటంటే వాడుతూ ఉంటారు, అవి కూడా వేసుకోకూడదు. అట్లాగా కొన్ని నియమాలు పాటించండి. చక్కగా స్నానం చేసి తల స్నానం చేయండి మీకు కుదిరితే. అలాగే మీరు స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో కూడా కుదిరితే మీరేం చేస్తారంటే వేపాకులు ఉంటాయి కదా, ఆ వేపాకులు స్నానం చేసేటటువంటి నీటిలో కూడా వేసుకొని చేస్తే మీకున్నటువంటి దోషాలు కూడా చాలా వరకు కూడా ఆరోగ్య సమస్యలు కానీ దోషాలు కానీ మొత్తం క్లియర్ అయిపోతాయి. అలా చేసేసుకొని ఆ రోజు మాత్రం నాన్ వెజ్ అనేది తినకూడదు. ఆడవాళ్ళు 5 డేస్ చేయకూడదు, మిగిలిన రోజుల్లో చేసుకోవచ్చు, అబ్బాయిలైనా చేసుకోవచ్చు. ఇక మీరు వాళ్ళు మీకు ఇష్టమైనటువంటి వాళ్ళ పేరును మనసులో తలుచుకొని మీరు ఏం చేస్తారు అని అంటే వేప చెట్టు ఉన్న దగ్గరికి వెళ్ళండి. ఏదన్నా అంటే గుడి లోపల చెట్లకు చేయకూడదు, రోడ్డు ఎమ్మట ఉన్న చెట్లకు చేయొచ్చు, కానీ గుడి లోపలికి వెళ్ళి మాత్రం చేయొద్దు. గుడి బయట ఉంటే చేసుకోండి. అట్లా ఎక్కడన్నా దారిన ఇళ్ళ పక్కల కొంతమంది ఖాళీ ప్లేసులు ఉంటాయి, అలాంటి చోట కూడా ఉంటాయి, అక్కడికైనా సరే మీరు వెళ్ళేసేసి చేసుకోవచ్చు. మీరేం చేస్తారంటే వెళ్ళేటప్పుడు 4 యాలుక్కాయలు ఉంటాయి కదా, యాలుకులు, ఇది మనకు సుగంధ ద్రవ్యాలు, మనకు స్వీట్స్లో వాటిట్లో వేసుకుంటాము యాలుకులు. ఆ యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలకులు తీసుకోండి. కరెక్ట్గా 4 అంటే 4 యాలకులు తీసుకోండి. అవి ఎండిపోయి ఉండకూడదు, మనకి ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఎండిపోయినవి ఏంటంటే మనకు పరిహారం చేసినా కూడా రిజల్ట్ అనేది ఉండదు. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి 4 యాలకులు తీసుకోండి. అలా తీసేసుకొని మీరేం చేస్తారంటే ఇక ఆ యాలకులు మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు దగ్గరకు వెళ్ళేసేసి ముందు వేప చెట్టుకు చక్కగా దండం పెట్టుకోండి. ఇట్లా మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య చెప్పుకొని వేప చెట్టుకు దండం పెట్టుకోండి. మాకు ఇట్లా వాళ్ళు ఫోన్ చేయాలి, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య పోవాలి. మీరు డబ్బు కోసమైనా చేసుకోవచ్చు. యాలకులు డబ్బు ఆకర్షణ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇట్లా మీ సమస్య చెప్పుకొని ఆ వేప చెట్టును తాకేసేసి 3 కానీ 5 కానీ వేప చెట్టు చుట్టూతో ప్రదక్షిణలు చేయండి. అలా చేసేసిన తర్వాత మీకు కుదిరితే ఒక బాటిల్, వాటర్ బాటిల్ ఉంటుంది కదా, తీసుకొని వెళ్ళి దానికి చుట్టూత చెట్టు చుట్టూత వ్రేళ్ళు తడిచేటట్లుగా నీళ్లు పోసేసేయండి. ఇంకా మంచిది మీకు కుదిరితే, లేకపోతే లేదు పర్వాలా. ఇంకా అట్లా చేసేసి ఆ 4 యాలకులు మీరేం చేస్తారంటే మీ సంకల్పం చెప్పుకొని మీ తల చుట్టూతా తిప్పేసుకొని 4 సార్లు. 4 యాలకులు ఏంటంటే 4 దిక్కుల నుంచి వచ్చినటువంటి సమస్యలను తీసేయటానికి, నలుగురు యొక్క ఏడుపులు, దిష్టి ప్రభావం అనేది కూడా చాలామంది నరుల దిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాటి వల్ల కూడా ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. అవన్నింటిని కూడా తీసేయటానికి ఈ యాలకులు కూడా మనకి ప్రకృతి ప్రసాదం, మనం తయారు చేసినవి కావు. వేప చెట్టు ఎలాగో ఇవి యాలకులు కూడా అంతే. కాబట్టి వీటికి దైవాకర్షణ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలా తల చుట్టూ 4 సార్లు తిప్పేసేసుకొని ఆ వేప చెట్టు మొదట్లో ఆ యాలకుల్ని విసిరేసేయండి. అలా విసిరేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇక వెళ్ళిన తర్వాత మీకు కొన్ని క్షణాల్లోనే వారి దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా వచ్చిద్ది. డబ్బు పరంగా అయితే డబ్బు పెరిగిద్ది. ఇలా ఎందుకు అనంటే ఆ సమస్య అనేది మీరు సాక్షాత్తు అమ్మవారి దగ్గర వదిలేశారు. కొంతమంది అడుగుతున్నారు వేప చెట్టు దగ్గర పడేస్తే వేప చెట్టుకి ఏమన్నా దాన్ని, వేప చెట్టుకి ఏమైద్ది? ఏమి కాదు. వేప చెట్టు ఏంటది? మనకు దేవతా వృక్షము. వేప చెట్టుకి ఏం కాదు. మన చెడుని అమ్మ తీసేసుకొని మనకు మంచి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. మనం చెడు కోసం చేస్తే మనకు నష్టం జరిగిద్ది. మనం చేసేది మంచి కోసమేగా. ఇష్టపడే అమ్మాయి కోసమో, అబ్బాయి కోసమో, డబ్బు కోసమో, ఇట్లా భార్య కోసమో, భర్త కోసమో, అంతేగాని ఊళ్ళో వాళ్ళ కోసం చేస్తే నష్టాలు జరుగుతాయి. కాబట్టి అలా కాదు కదా. కాబట్టి మీకు ఎటువంటి చెడు జరగదు, మీకు నష్టం జరగదు. చేసే మీకు కానీ, ఎవరి కోసం అయితే చేస్తున్నారో వాళ్ళకి కానీ, వేప చెట్టుకు కానీ, ఇలా వేటికి కూడా నష్టాలు జరగవు. కాబట్టి ఇది చక్కగా మీరు ఏదైనా సరే నమ్మకంగా ధైర్యంగా చేసుకోవచ్చు. నష్టాలు జరిగే పరిహారాలు కాదు ఇవన్నీ, మంచి కోసం చేసేటటువంటి పరిహారాలు. కాబట్టి ఎలాంటి నష్టము ఉండదు. చాలా సింపుల్గా హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇక కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు చేసే పని ఏంటంటే పదే పదే ఫోన్లు చూసుకోవటము, చెక్ చేసుకోవటం, మెసేజ్లు చేసుకోవటం, వెంటబడమాకండి. మీరు వెంటబడితే మాత్రం అవతల వాళ్ళు చాలా బెట్టు చేస్తారు. వాళ్ళు ఎలా బెట్టుగా ఉంటున్నారు మీరు కూడా అలాగే ఉండండి. ఒక్కసారి అరసారి కదిలించండి. పదే పదే కదిలిస్తే మేము చాలా గొప్పవాళ్ళం అన్న ఫీలింగ్ అవతల వాళ్ళకు మీరు ఇచ్చినట్లు అయిద్ది అనమాట. వాళ్ళు లెవెల్గా ఉండబట్టే మీరు వాళ్ళని కలవరిస్తున్నారు. అలాగే మీరు కూడా కాస్త కూస్తో బెట్టుగా ఉంటే వాళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు. అలా కాకుండా ప్రతిసారి మీరు దిగజారిపోతే మాత్రం వాళ్ళు ఇలాగే చేస్తారు. కాబట్టి ఇట్లా ఇక మరీ మొండి రకాలు, మరీ మూర్ఖులు, అసలు వాళ్ళకి మనసే లేదు, వాళ్ళకి ప్రేమే లేదు, అలాంటి వాళ్ళు ఎందుకు వస్తారు? అలాంటి మరీ మొండి రకాలను వదిలేసుకోవటం కూడా తెలివిగలతనమే. కాబట్టి ఇట్లా మనకు మన ప్రేమలో నిజాయితీ ఉండి అవతల వాళ్ళలో మంచితనం ఉంటే ఖచ్చితంగా ఇద్దరు మనసుల్లో ప్రేమ ఉన్నప్పుడు మనకి ఈ పరిహారాలు అనేవి మంచి రిజల్ట్ అనేవి ఇస్తాయి అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక మీరు ఫోన్లు కానీ మెసేజ్లు కానీ చెక్ చేయొద్దు, చేస్తారు, చేయకుండా ఉండరు. మీ పని మీరు చేసుకుంటా వెళ్ళండి. అర్థమైంది కదా? ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.